అందరికీ నమస్తే. అష్టావక్రుల వారు అంటారు, ప్రత్యేకంగా ప్రసరించబడిన జీవితాన్ని నేను. ఈ భ్రమను వదిలిపెట్టు. అంతరంగం బాహ్యమనే భావనను కూడా వదిలిపెట్టు. నిర్వికారమైన, చేతనమైన, నిర్ద్వంద్వమైన ఆత్మే నువ్వు అనే ఆలోచనతో జాగృతమవ్వు. మీరు ఇప్పటి వరకు వేటినైతే విశ్వసించారో అవి ప్రతిఫలించబడిన ప్రసరణలే తప్ప మరేమీ కాదు. అది కేవలం మీ నమ్మకం, మీ అభిప్రాయం. అంతేకాక మీ చుట్టూన్న ప్రజలు అవే నమ్మకాలను పంచుకుంటారు. ఈ విధంగా మీ నమ్మకాలు బలపరచబడతాయి. చివరకు మానవుడు తన అభిప్రాయాలను అరువు తెచ్చుకుంటాడు. మీరు ఇతరుల నుంచి నేర్చుకుంటారు. మానవుడు అనుకరిస్తాడు. ఇక్కడ అందరూ దుఃఖంగా ఉన్నారు కనుక మీరు కూడా దుఃఖంగా ఉన్నారు. జపాన్లో ఒక అరుదైన బుద్ధుడు ఉండేవాడు, హోతేయ్. అతనికి జ్ఞానోదయం అవ్వగానే, అతను మేల్కొనగానే అతను నవ్వడం మొదలుపెట్టాడు. మరి ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి పయనిస్తూ అతను తన జీవితమంతా నవ్వుతూనే ఉండడం కొనసాగించాడు. జపానులో వాళ్ళు అతనిని లాఫింగ్ బుద్ధ, నవ్వుతున్న బుద్ధుడు అని పిలుస్తారు. అతను విపణి వీధిలో మధ్యలో నిలబడతాడు, మరి నవ్వుతాడు. మరి అతని పేరు దూర దూరాలకు వ్యాపించింది. హోతై యొక్క ఆగమనం కోసం ప్రజలు నిరీక్షిస్తుండేవారు. విపణి వీధి మధ్యలో నిలబడి నవ్వడం తప్ప అతను మరే ఇతర సందేశాన్ని ఇచ్చేవాడు కాదు. ఒక సమూహం పోగవుతుంది, మరి వాళ్ళు కూడా నవ్వడం ప్రారంభిస్తారు. ప్రజలు అతనిని అడిగేవారు, దయచేసి మాకు మరింత ఏదైనా చెప్పండి. అతను జవాబిస్తాడు, చెప్పడానికి ఇంకా ఏముంది? మీరు అనవసరంగా విలపిస్తున్నారు. మిమ్మల్ని నవ్వించడానికి మీకు ఓ మూర్ఖుడు కావాలి. ఇదే నా ఏకైక సందేశం, నవ్వండి. లేనిది ఏదీ లేదు, కేవలం కడుపు నిండా నవ్వండి. సమస్త అస్తిత్వము నవ్వుతోంది. మీరు అనవసరంగా ఏడుస్తున్నారు. మీ ఏడుపు అనేది పూర్తిగా వ్యక్తిగతమైనది. సమస్త అస్తిత్వము నవ్వుతోంది. చంద్రుడు మరి తారలు, పువ్వులు మరి పక్షులు అన్నీ నవ్వుతున్నాయి. మరి మీరు ఏడుస్తూ పోతారు. మీ కళ్ళను తెరవండి, మరి నవ్వండి. నా వద్ద మరే ఇతర సందేశం లేదు అంటాడు లాఫింగ్ బుద్ధ. అతను నవ్వేవాడు. మరి ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి సంచరిస్తూనే ఉండేవాడు. అతను జపాన్ అంతటినీ నవ్వించాడు అని చెప్పబడుతుంది. అతనితో నవ్వుతూ మరి నవ్వుతూ ఉండడం ద్వారా ప్రజలు క్రమక్రమంగా క్షణ దర్శనాన్ని పొందడం ప్రారంభించారు. ఏ కారణం లేకుండానే తాము నవ్వగలమని, తాము సంతోషంగా ఉండగలమని ప్రజలు అనుభవం పొందడం మొదలుపెట్టారు.
కారణాలు వెతకడం అన్నది అయుక్తమైనది. మీరు నవ్వే ముందు ఒక కారణం కోసం మీరు చూసినంత కాలం మీరు ఎన్నటికీ నవ్వలేరు. దానికి ఒక కారణం ఉన్నప్పుడు మీరు ఆనందంగా ఉండగలరని మీరు అనుకుంటే కనుక అప్పుడు మీరు ఎన్నటికీ ఆనందంగా ఉండలేరు. కారణాలకై వెతుకుతూ ఒకరు మరింత మరింత దుఃఖంగా అవుతారు. కారణం అనేది వేదనకు చెందుతుంది. ఆనందం అనేది మీ స్వభావం. కారణం అనేది కల్పించబడాలి, వేదన అనేది కల్పించబడాలి. ఆనందం ఉంది, ఆనందం అనేది ఇప్పటికే ఉంది. కేవలం ఆనందాన్ని సాక్షాత్కరించనివ్వండి. అష్టావక్రుడు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఇదే. అలాగే ఆనందంగా సంచరించు, దుఃఖానికి అతీతుడవై ఆనందంగా ఉండు. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చేయి, ఆనందంగా ఉండు. మానవుడు సంపూర్ణమైనవాడు. అతను ఏకం, అతను స్వతంత్రుడు. అతని ప్రసరణలే ఏకైక అడ్డంకి. ప్రత్యేకంగా ప్రసరించబడిన జీవితాన్ని నేను. ఈ భ్రమను వదిలిపెట్టు. అంతరంగం బాహ్యమనే భావనను కూడా వదిలిపెట్టు. నిర్వికారమైన, చేతనమైన, నిర్ద్వంద్వమైన ఆత్మే నువ్వు అనే ఆలోచనలో జాగృతమవ్వు. అంతరంగం మరి బాహ్యమనే భావన నుంచి స్వతంత్రులు కావడం మీ అస్తిత్వం బాహ్యమైనది కాదు, మరి అంతర్గతమైనది కాదు. బాహ్యం మరి అంతర్గతం అనేవి కేవలం మనోవ్యత్యాసాలు. అస్తిత్వం బాహ్యంలోనుంది, అస్తిత్వం అంతరంగంలోనుంది. అన్ని బాహ్యాలు మరి అంతర్గతాలు అస్తిత్వంలోనే ఉన్నాయి. కేవలం అస్తిత్వమే. అంతరంగం మరి బాహ్యమనే భావన వదిలిపెట్టు. నిర్వికారమైన, చేతనమైన, నిర్ద్వంద్వమైన ఆత్మే నువ్వు అనే ఆలోచనలో జాగృతమవ్వు. ఈ అనువాదం సరైనది కాదు. అసలు సూత్రం ఏమిటంటే అంతరంగం మరి బాహ్యం అనే భావనను వదిలిపెట్టు, మరి నిర్వికారమైన, చేతనమైన, నిర్ద్వంద్వమైన ఆత్మే నువ్వు అనే భావనలో జాగృతమవ్వు. ఆలోచన అనేది ఇక్కడ సరైన అనువాదం కాదు. నిర్వికారమైన ఆత్మే నువ్వు అనే భావనలో జాగృతమవ్వు. మీరు ఉన్నారు అని తెలుసుకోండి. మీరు ఉన్నారని అనుభూతి చెందండి. అటువంటి భావన పట్ల జాగృతమవ్వండి. ఆలోచన అనేది మళ్ళీ వివేకవంతమైనది అవుతుంది. ఆలోచన దానిని కేవలం ఉపరితలంపైనే ఉన్నదిగా చేస్తుంది. అది మస్తిష్కం నుంచి రాలేదు, అది కేవలం హృదయం నుంచి మాత్రమే రాగలదు. ఈ అనుభవం ప్రేమ లాంటిది, గణిత శాస్త్రం లాంటిది కాదు. అది ఒక తర్కం లాంటిది కాదు, అది ఒక పాట లాంటిది. దాని ఆలాపన లోతుగా, మరింత లోతుగా ఇంకిపోతూ ఉంటుంది. మరి ప్రగాఢ అంతర్గత జీవశక్తి స్పృశించి దానిని ప్రకంపింపజేస్తుంది. నిర్వికారమైన ఆత్మే నువ్వు అనే భావనలో జాగృతమవ్వు. మీరు ఈ తిరుగుతున్న జీవిత చక్రం కాదు, మీరు మధ్యలో ఉన్న ఇరుసు. ఆ ఇరుసు చలనరహితమైనది. మీరు భూమిపై ఉన్నారని మీరు అనుకున్నంత కాలం మీరు భూమిపైనే ఉంటారు. కానీ మీరు సంసిద్ధులైన క్షణం, గగనంలోకి ఎగిరిపోవడానికి మీరు సాహసించిన క్షణం, ఆ క్షణమే మీరు ఎగరడం ప్రారంభించవచ్చు. మేల్కొనండి. మీరు ఎన్నో కలలు చూశారు, ఇక మేల్కొనండి. జాగృతులవ్వడమే ఆ తాళం చెవి. ఇంకేమీ చేయవలసిన అవసరం లేదు.
ఏ సాధన అవసరం లేదు, ఏ యోగము అవసరం లేదు, ఏ యోగ భంగిమ అవసరం లేదు, కేవలం మేల్కొనండి అంటున్నారు అష్టావక్రుల వారు. అష్టావక్రుల వారికి నమస్కరిస్తూ thank you.